ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే 3 నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ 3 నెలల నుండి వాళ్ళు GK, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక 2 మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈవి నారాయణ సార్కి, సార్తో పాటు వచ్చిన సార్లకి నా నమస్కారాలు. మాది వెనిగండ్ల, నా పేరు బ్యూలా. మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు, ఇదే విలేజ్. ఇక్కడ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ కట్టినప్పుడు నేను ఇట్లా పొలం వెళ్ళినప్పుడు ఎలా అయినా నేను ఇక్కడ చదువుకోవాలి అనిపించింది. కానీ ఎలా చదవాలి నాకు అర్థమయ్యేది కాదు. ఈ ఐఏఎస్ అకాడమీ అన్నారు, ఐఏఎస్ చదవచ్చా, ఎట్లయినా చదవాలి అనే కోరిక అయితే నాకుంది. సరే అని చెప్పి ఒక 6 మంత్స్ బయట చదివాను బ్యాంక్ కోచింగ్కి. అసలు నాకేం అర్థం కాలేదు. ఇంకా స్కిల్ డెవలప్మెంట్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ జాబ్ వచ్చింది, కానీ ప్రైవేట్ జాబ్ అని ఇంట్లో వాళ్ళు వద్దన్నారు. సరేలే అని చెప్పి నేను మా విలేజ్లోనే సిస్టమ్ వర్క్కి 5000కి రమ్మన్నారు. సర్లే ఏదో ఒకటిలే అని చెప్పి ఓ 10 డేస్ జాయిన్ అయ్యా. జాయిన్ అయినప్పుడు అక్కడ న్యూస్ పేపర్ వచ్చింది రోజు పక్క షాప్లో. ఇంకా ఖాళీగా ఉన్నానుగా అని చెప్పి ఆ న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చూసా. చూడంగానే ఇంకా ఇట్లా అరే మన ఊర్లోనే కదా ఇంత మంచి అవకాశం వచ్చిందని చెప్పి వెంటనే నా దగ్గర ఫోన్ కూడా లేదు అప్పుడు. ఇంకా ఆ నెంబర్ నోటెడ్ చేసుకున్నా. నోటెడ్ చేసుకొని ఇంక ఇంటికి మధ్యాహ్నం అన్నానికి వస్తా. ఇంకా ఇంటికి రాగానే ఒక 3 టైమ్స్ చేసా సార్కి. ఇంకా సార్ ఫోన్ తీలా, ఇంకా మళ్ళీ తీస్తారని ఎదురు చూస్తూ ఉన్నా. సారే ఫోన్ చేశారు, జాయిన్ అవ్వచ్చు అమ్మ, క్వాలిఫికేషన్ అడిగారు, చెప్పాను. ఇంకా నాకు లింక్ పంపించారు, నేను జాయిన్ అయ్యాను. ఇంకా తర్వాత మేము ఇక్కడికి రాకముందు అసలు ఎలా ఉంటుంది అనేది ముందుగా మాకు ఆన్లైన్ క్లాసులు అనేవి జరిగినాయి ఇక్కడ రాకముందు. ఇంకా అందులో మాకు జీకే, అర్థమెటిక్, ఇంగ్లీషు క్లాసులు జరిగినాయి అన్నమాట. జరిగినప్పుడు ఆ ఫ్యాకల్టీని చూసినప్పుడు ఇంత బాగా టీచ్ చేస్తున్నారు, ఖచ్చితంగా నేను ఇట్టే వెళ్ళాలి, ఏ ప్రైవేట్ జాబ్ చేసుకున్నా ఈ రోజుల్లో లైఫ్ లాంగ్ కష్టపడాలి, అదే ఈ చిన్న ఏజ్లో కష్టపడితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వస్తే మనం లైఫ్ అంతా ఒక మంచి పేరు అనేది ఉంటుంది అని చెప్పి నేను ప్రైవేట్ సైడ్ వదిలేసి ఇక్కడికి నేను వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యి ఇంకా ఇంట్లో చెప్పేశాను. మరి ఇక్కడ ఫ్రీ, ఇంకా ఫ్రీ అయితే ఎంత బాగా చెప్తారా అని అయితే నేనైతే అనుకోలేదు. నేనైతే అంతకుముందు చదివినా కూడా నాదైతే జీరో అనమాట, నాకు అసలు ఏం రాదు. ఇక్కడికి వచ్చినాక ఆ అర్థమెటిక్ ట్రిక్స్ కానివ్వండి, సబ్జెక్ట్ కానీ అన్నీ ఎంత అంటే అంత బాగా చెప్తున్నారు. సార్ ఏంటంటే ఫస్ట్ టాపిక్ చెప్పి క్వశ్చన్స్ చెప్తారు, మళ్ళీ హ్యాండ్ అవుట్లో మనం చేసేలాగా చేస్తారనమాట. మనం చేసే ఇక్కడ చేసే క్లాస్లో చెప్పేదానికి ఆన్లైన్ ఎగ్జామ్కి డిఫరెన్స్ ఉండిద్ది. ఆ డిఫరెన్స్ని కూడా మేము అచీవ్ అవుతున్నాం అనమాట. అంటే క్లాస్ అంత బాగా చెప్తున్నారనమాట. ఇంకా మళ్ళీ డౌట్స్ యాప్లో మేము ఎగ్జామ్స్ రాయడం చాలా మంచిగా, జీకే కూడా సార్ చాలా బాగా చెప్తారు. దాంతోపాటు ఏ నోటిఫికేషన్ పడినా ఆ నోటిఫికేషన్ సిలబస్ ఏంది, దానికి ఏం చదవాలి, అర్థమెటిక్లో ఏ టాపిక్స్ నుంచి వస్తాయి, రీజనింగ్లో ఏ టాపిక్స్ నుంచి వస్తాయి, ఇంగ్లీష్లో ఏ టాపిక్స్ నుంచి వస్తాయి, జీకే ఏ ఏ టాపిక్స్ కవర్ చేసుకోవాలి మీరు, ఎంత మంచిగా అంటే అంత మంచిగా అనమాట. ఇప్పుడు మనం భయపడతాం ఎగ్జామ్ రాయాలంటే, అమ్మ నేను చదవగలనా అని ఆలోచిస్తాం అనమాట. అలాంటి ఆలోచనలు ఏమి లేకుండా సార్ నేను ఈ ఎగ్జామ్కి అప్లై చేయాలి సార్, నేను ఈ జాబ్కి వెళ్ళాలనుకుంటున్నాను సార్ అని సార్ని ఏ డౌట్ అడిగినా కూడా ఎనీ సెక్టర్, ఒక బ్యాంకే కాదు, SSC, bank, group 1, group 2, ఎందులో ఏ క్వశ్చన్ పేపర్ ఎలా ఉండిద్ది, మార్క్స్ ప్యాటర్న్ ఏంటి, ప్రతిదీ మాకు చాలా క్లియర్గా సార్ వాళ్ళు చెప్తున్నారు. అలానే జాబ్ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటారు మీరు, ఖచ్చితంగా కష్టపడండి, 6 మంత్స్లో మీకు వచ్చింది. మమ్మల్ని మోటివేట్ చేయడం, మా ఆలోచన మేము నిరుత్సాహపడినప్పుడు మమ్మల్ని సార్ వాళ్ళు చెప్పే ఆ యొక్క క్లాసెస్ ద్వారా, వాళ్ళు చెప్పే మోటివేషన్ ద్వారా మేము వెంటనే మోటివేట్ అయ్యి మళ్ళీ నేను చదవాలి, కసి పట్టుదల అనేది మాలో వస్తుంది. అలానే సార్ వాళ్ళు ఈ నారాయణ సార్ కానివ్వండి, ఎవరైనా కూడా వీక్లో ఎప్పుడైనా మా దగ్గరకు వస్తారనమాట. మాకేమన్నా డౌట్ ఉన్నప్పుడు సార్ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా ఒక ఎలా అంటే ఒక పేరెంట్స్ లాగా మాతో ఎంత బాగా మాట్లాడతారంటే ఒక ఫ్యామిలీ అనమాట. మనము ఎక్కడైనా జాయిన్ అవ్వాలనుకుంటాం, కానీ అక్కడ ఎన్నో అంటే అక్కడ పరిస్థితులు మనకు తెలియవు, తెలియకపోయినా చాలామంది జాయిన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చూసింది ఏంటంటే ఒక సంస్థ పెట్టేటప్పుడు సంస్థ ఆర్గనైజేషను ఎడ్యుకేటెడ్ అన్నీ తెలిసిన వాళ్ళైతే వాళ్ళ పైన ఉండే వాళ్ళు కూడా అలానే ఉంటారు. మనకి బయటకు వెళ్ళినాం అనుకోండి జాయిన్ అవ్వడానికి, సంస్థ పెట్టిన వాళ్ళకి డబ్బులు కట్టించుకుంటారు, వెళ్ళి క్లాస్లో కూర్చోమంటారు, క్లాస్ చెప్తారు, పంపిస్తారు. ఇన్ని ఫెసిలిటీస్ అయితే నేను ఎక్కడ చూడలేదు. కానీ సారు ఎంతో మంచి టీచర్స్ని మా కోసం తీసుకురావడం, మళ్ళీ మీకు అర్థమవుతున్నాయా లేదా, మీకు ఎలాంటివి కావాలి చెప్పండి అని చెప్పడం జరిగింది. అలానే నేను లోకలు, నేను హాస్టల్లో ఉందామని వచ్చాను ఇక్కడికి. అయితే సారు నిజంగా నేను ఇక్కడ ఉంటే 5,000 తీసుకోవచ్చు సారు, కానీ ఇక్కడే కదా నాన్న 10 వరకు నువ్వు చదువుకో, తర్వాత ఇంటికి వెళ్ళేసి ఫుడ్ తిను, 5,000 ఎందుకమ్మా ఖర్చు పెట్టుకోవడం, డబ్బులు లేని పరిస్థితులు కదా ఇవి అని సార్ ఎంతో నిజంగా ఈ రోజుల్లో డబ్బులు తీసుకొని వాళ్ళ స్వార్థం చూసుకునే టీచర్లు నేను చూశాను. కానీ ఎంతో మంచి హృదయంతో సారు డబ్బులు వద్దు, నువ్వు 10 వరకు చదువుకో ఇక్కడే కాబట్టి, తర్వాత ఇంటికి వెళ్ళి భోజనం చేయి, మళ్ళీ మార్నింగ్ చదువుకో. ఎంత మోటివేషన్ నిజంగా. ఇలాంటి మంచి అవకాశాన్ని సార్ మాకు ఇచ్చినందుకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఇలాంటి సార్స్ నేను ఎక్కడా చూడలేదు. నేను ఖచ్చితంగా జాబ్ కొట్టగలననే నమ్మకం నాలో వచ్చింది. నేను మొన్న RRB clerk కూడా ఎగ్జామ్ రాశాను, చాలా బాగా రాశాను. ఇంకా ఇంకా అనేక మంది జాయిన్ అవ్వాలని పేరెంట్స్ ఈ ఇన్స్టిట్యూట్ దగ్గరకు రావాలి. ఎందుకంటే సారు ఇన్స్టిట్యూట్ పెట్టిన సారు అన్నీ తెలిసిన సారు, సార్ పైన ఉన్న వాళ్ళు కూడా అలానే ఉంటారు. ఈ విషయాన్ని పర్టికులర్గా చెప్తున్నాను నేను. నాకు ఈ విషయం అయితే చాలా బాగా నచ్చింది. ఈ ఇన్స్టిట్యూట్ కానీ సార్లు కానీ చాలా అంటే చాలా బాగా చెప్తున్నారు. అనేక మంది వచ్చి ఈ ఇన్స్టిట్యూట్లో చదివి అనేక వేల జాబులు సంపాదించాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. అలానే మేము కూడా తప్పకుండా ఖచ్చితంగా జాబ్ సాధిస్తానని నమ్మకం అయితే నాకుంది. Thank you sir.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ 2-3 విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే.
మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి 7,200, అబ్బాయిలకి 9,000 ఫీజు. ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ 10 మందికైనా ఒకే ఫ్యాకల్టీ, 100 మందికైనా ఒకే ఫ్యాకల్టీ. 100 మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి 9,000, అమ్మాయిలకి 7,200. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి. పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.